హలో హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను. ఏంటంటే వరలక్ష్మి పూజ కోసం ఇంకా ఇల్లంతా క్లీనింగ్ పర్పస్ అంతా అయ్యిందండి. ఇంకా సరే తవ్వకాల్లో బయటపడ్డట్టు నేను కొన్న జ్యువెలరీ అంతా బయటపడ్డది. మేము తీస్తుంటే వస్తూనే ఉన్నాయి. ఎన్ని కొన్నామో అసలు. నేనే ఆన్లైన్లో ఒక అప్పుడు డబ్బా బుక్ చేశాను, త్రీ ఉంటాయి. ఆ మూడు నిండిపోగా ఇంకా వేరే డబ్బాలు మొత్తం లాస్ట్లో చూపిస్తాను చూడండి, ఎన్ని ఉన్నాయో ఏంటి అన్నది. నాకు నచ్చిన నేను, మా పాపకు నచ్చిన మా పాప, ఎవరికి నచ్చితే అవి కొనేవారు మాత్రం మా ఆయన ఎన్నైనా కొన్నారు. ఇంకా మా పా నేను ఇంకా అడిగితే ఆలోచిస్తారు కానీ మా అమ్మాయి అడిగితే ఆలోచించరండి, తొందరగా కొనేస్తారు. అసలు కొనిపించుకోవడం అయితే బాగా కొనిపించుకుంటాం కానీ వేసుకోవడం అన్నది అంటే ఎప్పుడో వేసుకుంటామండి, అసలు వేసుకోబుద్ధి కాదు. గాజులు అయితే పర్లేదు, ఓకే ఓకే ఏ టైంలో అయినా వేసేస్తాం. ఈ జ్యువెలరీ అనేసరికి మాత్రం వేసుకోవడానికి అవ్వదు. ఏవో పెద్ద పెద్ద ఫంక్షన్లు అలాంటప్పుడు ఇంకా ఏంటి అంత హెవీ రెడీ అవుతా అనిపిస్తుంది. కానీ మనకి అది అవసరమైనప్పుడు మాత్రం మా పాప ఫంక్షన్ కోసం అన్నీ తీసుకున్నాము. అప్పటి నుంచి అలానే ఉన్నాయండి. మొత్తం అవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది ఏంటి ఒక షాప్ పెట్టుకున్నన్ని ఉన్నాయని. మీరే అంటారు కావాలంటే చూడండి. ఇంకా సీరియల్కి యాక్టింగ్ చేసుకోవడానికి వాళ్ళు సారీస్కి వాటికి వీటికి మ్యాచింగ్ తీసుకుంటారుగా, అలా ఉన్నాయి అన్ని మ్యాచింగ్ సంబంధించి ప్రతిదన. ఇంకా అసలు ఏం తీసినా ఎటువైపు చూసినా బాక్సులు ఎన్ని రెండు డబ్బాలు నిండిపోయాయండి. ఆ డబ్బాలు నిండుగా ఫుల్ అయిపోయి ఎన్ని సెట్లు మీరే చూడండి. మొత్తం పరిచి ఒక్కొక్కటి చూస్తున్నాను. అవి సర్దడానికి ఇద్దరం మా పాప నేను విసిగిపోయామండి. చూడండి ఎలా సండే సెలవు అవన్నీ పీకాం పీక్కొని సర్దుకుంటున్నాము మొత్తం. ఇంకా ఇప్పుడు చూడండి ఒక్కొక్కటి చూపిస్తాను. ఈ బ్లాక్ బీడ్స్ది ఉంది, అదే నెక్ది త్రీ హండ్రెడ్ అయింది అదండి. ఆ బ్లాక్ బీడ్స్ది చాలా ఇంట్రెస్ట్ కొన్నాను. ఇవి ఈ రెండు ప్లస్ పైన ఉన్నది మూడు, ఇంకా నడుము పెట్టుకుని వడ్డానండి. ఇవి హ్యాండిల్ దండ వంకీలు, ఈ మెల్ల చోకరు, ఇంకా లాంగ్ హారం. ఈ పక్కన ఉన్న సీజర్స్ అండి అవి అవైతే మూడు వేల రూపాయలు అండి ఆ సీజర్స్. అది ఎప్పుడో ఒక్కోసారి మా పాప వేసి దానికి న్యాయం చేస్తుంది. ఇదిగోండి గాజులు అయితే చూడండి. హెయిర్ రింగ్స్ అయితే బాబోయ్ ఎన్ని ఉన్నాయి చూసారా. ఒక్కసారి పెట్టుకుంటానండి, మళ్ళీ ఆ తర్వాత కంటిన్యూగా గోల్డ్వే పెట్టుకుంటాము, అవి పెట్టే పెట్టుకోము. గాజులు అంటారా, ఇంకా ఈ ఇవి అయితే బాక్సులో ఉన్నవి అలా ఉన్నాయి, ఇంక బయట తీయలేదు. ఇవి ఈ గాజుల్లో కలిపేలేదు, మొత్తం అన్నిట్లో కలిపే కూడా సపరేట్గా పెట్టాను. ఒకసారి కూడా వేయలేదు, నీట్గా ఉన్నాయి. ఇంకా చెంపసారాలు అదిగోండి పక్కకు పెట్టాము. ఇంక ఇందులో హెయిర్ రింగ్స్, పాపిడి బిళ్ళలు, తర్వాత వడ్డానాలు, గాజులు గాజులు ఇవన్నీ వీడియో కాల్ చేశారు. చూస్తే అంటారు షాప్లో ఉన్నారా ఏంటి అనేసి. అలా ఉంది మొత్తం ఇంట్లో ఒక షాపే పెట్టేసాము. ఎలా ఉందో ఏంటి కామెంట్ చేయండి.